Hello my dear friends, ఒక 30 డేస్లో మీ లైఫ్లో ఉన్న సమస్యలన్నీ మంచి కరిగిపోయినట్టుగా కరిగిపోతే మీరు ఇక లైఫ్ లాంగ్ చాలా ప్రశాంతంగా ఉండొచ్చు అంటే మీరు ఎలా ఫీల్ అవుతారు? కేవలం సమస్యలు మాయమైపోవడం మాత్రమే కాదు, ఇంకా ఎప్పటికీ కూడా సమస్య మీ లైఫ్లోకి కనీసం తొంగి కూడా చూడదు అంటే నిజంగానా? అట్లా లైఫ్ని మనం క్రియేట్ చేసుకోవచ్చా అనే డౌట్ కనుక మీకు ఉంటే ఖచ్చితంగా. అండ్ ఇది మాత్రమే కాదు, మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ కోరికకు తగ్గట్టుగా మీ చుట్టుపక్కల పరిస్థితి ప్రతిదీ మారిపోతూ మీకు అనుకూలంగా ఉంటే ఎలాగ ఉంటుంది? చాలా మ్యాజికల్గా ఉంటుంది కదా. సో అది ఎలా సాధ్యమవుతుంది అంటే మీరు ఈ ఒక్క పని చేయగలిగితే అది సాధ్యమవుతుంది. అదేంటో తెలుసా? నిజంగా మీరెవరు అనే విషయాన్ని మీరు గ్రహించగలిగిన రోజున, మీరెవరు అనే విషయాన్ని మీరు తెలుసుకున్న రోజున, మీ నిజమైన నేనును మీరు కనుగొని గ్రహించి ఆ నేనుతో మీరు రోజు కాసేపు టైం స్పెండ్ చేయగలిగితే చాలు, మిగతావన్నీ అన్నీ అనుకూలంగా మీకు మారిపోతూ ఉంటాయి. ఓకే, సో దానికి సంబంధించి నేను అంటే మీ లైఫ్లో కనుక ఒక 30 లేదా 40 అవర్స్ సమయాన్ని కనుక నాకు ఇవ్వగలిగితే ఆ నేను, ఆ నిజమైన నేను, ఆ ట్రూ సెల్ఫ్ని, ఆ హయ్యర్ పవర్ని ఏ రకంగా పూర్తిగా మన జీవితంలోకి తెచ్చుకోవచ్చు అనే దానికి సంబంధించి నేను మీకు హెల్ప్ చేస్తాను. 30 to 40 hours అన్నాను అంటే దాని అర్థం కంటిన్యూస్గా కాదు, డైలీ 1 అవర్ నుంచి 1.5 అవర్ ఒక 30 రోజుల పాటు. ఓకే, సో మిగతా విషయాల గురించి చెప్పబోయే ముందు ఒక చిన్న విషయాన్ని మీకు చెప్తాను. ఇది ఖచ్చితంగా మీ లైఫ్ని మార్చుకోవడానికి చాలా అద్భుతంగా పనికొస్తుంది. ఎవరైనా కోరుకుంటారే మొత్తం 100% లైఫ్ మన కంట్రోల్లో, అట్లీస్ట్ వేరేటోళ్ళు మన కంట్రోల్లో లేకపోయినా పర్లేదు, అట్లీస్ట్ మన జీవితం అండి, కేవలం మన జీవితము, మన శరీరము, మన మనసు, మన చుట్టుపక్కల పరిస్థితులు, సరే ప్రపంచమంతా పక్కన పెడదాం, మిగతా సమాజాన్ని పక్కన పెడితే కనీసం నా లైఫ్ ఒక 100% నా కంట్రోల్లో ఉంటే చాలా అద్భుతం అన్నట్టే కదా. కానీ ఈరోజు పరిస్థితులు ఏమవుతున్నాయంటే మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతుంది. ఓకే, కొంతమంది పాజిటివ్గా థింక్ చేస్తే నెగిటివ్ జరుగుతుంది, కొంతమంది నెగిటివ్ థింక్ చేసినా కూడా పాజిటివ్గానే జరుగుతూ ఉంటుంది. అదృష్టవంతులు, మరి ఏం చేద్దాం. బట్ మీరు ఈ విషయాన్ని కనుక గ్రహించగలిగితే లైఫ్ అంతా పూర్తిగా మన కంట్రోల్కి రావాలంటే మనం ఏం చేయాలి? చాలా కష్టపడాలి. మీరు ఎంత కష్టపడినా కూడా లైఫ్ అయితే కంట్రోల్లోకి రాదండి. బట్ ఎలా వస్తుంది అంటే ఈ చిన్న విషయాన్ని మీరు గ్రహించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ 30 డేస్ సెషన్స్కి రావాలనుకుంటున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం, if you are aware of your body, మీరు మీ శరీరానికి సంబంధించిన స్పృహతో కనుక ఉండగలిగితే 20% ఆఫ్ లైఫ్ మీ కంట్రోల్లో ఉంటుంది. అంటే మీకు 10 గోల్స్ అనుకుంటే, 10 పనులు అనుకుంటే 2 చాలా ఈజీగా ఎఫర్ట్లెస్గా అయిపోతాయి, అంటే మీ కంట్రోల్లో ఉంటుంది. If you are aware of your mind, మనసుకు సంబంధించినటువంటి స్పృహతో కనుక మీరు ఉండగలిగితే ఒక 50% of the life is in your control. అదే if you are aware of your true self, మనం శరీరం తెలుసు, మనసు తెలుసు, దీనికి అతీతంగా ఉన్నటువంటి మన ట్రూ సెల్ఫ్ అంటారు, నిజమైన దీన్ని నేను శరీరము, మనస్సు, నిజమైన నేను అని అంటుంటాను, the real I అని, the true self అని. దీనికి రకరకాల పేర్లు ఉంటాయి, higher power, divine power, consciousness, pure awareness. So నేనేమన్నా ట్రూ సెల్ఫ్, మన నిజమైన మనం అన్నట్టు. ఆ నిజమైన మనని if you are aware of that, 100% of life is in your control. Okay, so నేను జనరల్గా ఈ 30 డేస్లో చెప్పే విషయం ఏంటంటే ఈ అవేర్నెస్ పెరుగుతూ పోతూ ఉంటుంది. ప్రత్యేకించి మీరు ఉన్న సమస్యలతో ఏమాత్రం పోరాడాల్సిన అవసరం లేదండి. కేవలం if you more aware అంతే, చుట్టుపక్కల పరిస్థితులు మారిపోవడాన్ని మీరు గమనిస్తారు. ఇది ఇక్కడ ఎవరైతే అఫర్మేషన్స్ చేసి అలసిపోయి ఉన్నారో, అంటే అఫర్మేషన్స్ మనసు స్థాయిలో కొంతవరకు చాలా అద్భుతంగా పనికొస్తాయి. మీరు అఫర్మేషన్ చేస్తే, మీరు ఒక 10 పనులకు అఫర్మేషన్ చేస్తే ఒక 3 నుంచి 5 చాలా ఈజీగా జరుగుతాయి. బట్ చాలా డీపర్ లెవెల్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని పనులు జరగకపోవచ్చు. But affirmations will work, visualization will work. But ఎవరైతే అఫర్మేషన్స్ చేసి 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 ఉండి విజువలైజేషన్ చేయలేకపోతున్నారు లేదా చేశారో, వాళ్ళకి ఇంకా అడ్వాన్స్డ్ మెథడ్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది అద్భుతంగా సెట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ ఇంకొక విషయాన్ని చెప్తాను నేను. ఇదే విషయాలకి లైఫ్ మొత్తం మన కంట్రోల్లోనే ఉంటుంది. 100% life, we are the 100% creators of our life. ఈ విషయం లా ఆఫ్ అట్రాక్షన్లో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. బట్ మనం ఏమనుకుంటున్నామంటే మన ఆలోచనే మూల కారణం, మనం ఏది ఆలోచిస్తే జరుగుతుంది అనుకుంటారు. బట్ మనం ఆలోచన దగ్గర ఆగిపోయినాం. ఆలోచనకి అతీతమైన ట్రూ సెల్ఫ్, నిజమైన జ్ఞానం ఉంది అనే విషయాన్ని గ్రహిస్తేనే 100% ఆఫ్ లైఫ్ మన కంట్రోల్లో ఉండి, సో అప్పుడు మన ఆలోచనలు కంట్రోల్లోకి వస్తాయి. అప్పుడు ఒక్క థాట్ చాలు మీరు మేనిఫెస్ట్ చేయడానికి, మీకు అనుకూలంగా చాలా మారిపోతాయి. కనీసం కొన్ని సందర్భాల్లో మీరు ఆలోచించకుండా కూడా మీకు అన్ని అనుకూలంగా మారిపోతూ ఉంటాయి. అయితే ఈ విషయాల గురించి నేను కొన్ని సెషన్స్లలో మాట్లాడుతున్నప్పుడు కొంతమంది పెద్దవాళ్ళు ఇలాంటి ప్రశ్న అడగడం జరిగింది. జనరల్గా అంటుంటారు కదండి, కర్మ సిద్ధాంతం ఉంటుంది, కర్మ ఎవరైనా అనుభవించాల్సిందే, తెలుసో తెలియకో చేసుకున్నటువంటి కర్మ. దీన్ని ఎవరైతే ఆధ్యాత్మికతలో కానీ లేకపోతే కొంతమంది ప్రారబ్ధ కర్మ లేకపోతే కర్మ అనే పదాన్ని వాడుతూ ఉంటారు. సో ఈ మధ్య మనం సబ్ కాన్షియస్ మైండ్లోని impressions, inner child cleaning and లేదంటే బ్లాకేజెస్ ఇలాంటి పదాలు వాడుతున్నాం. పదాలు ఏది వాడినా సరే మన లైఫ్ ఇప్పుడు ఇలా ఉండడానికి గల మూల కారణం ఏంటంటే మన అంతరంగంలో తెలుసో తెలియకో ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రామింగ్ లేదా సాఫ్ట్వేర్. సో దాన్ని అనుసరించే మనం చేసే పనులు కానీ, మనం మాట్లాడే మాటలు కానీ, మన ప్రవర్తన కానీ. చాలా మంది మన ప్రవర్తన మార్చుకోవాలి, మన పనులు మార్చుకోవాలి, చుట్టుపక్కల పరిస్థితులు మార్చుకోవాలి అని అనుకుంటూ ఉంటాం. బట్ ఇదంతా దీనికి మూలమైనటువంటి లోపల ఉన్నటువంటి సాఫ్ట్వేర్ లేదా ప్రోగ్రామింగ్ కనుక క్లీన్ చేస్తే ఇది సహజంగానే మారిపోతుంది.
It's an just reflection. ఈ బాడీ కావచ్చు, బాడీలో ఉన్న డిసీజ్ కావచ్చు, మన మనసులో వచ్చే ఆలోచనలు కావచ్చు, బయట పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా మన అంతరంగంలో ఉన్న సాఫ్ట్వేర్ కానీ ప్రోగ్రామింగ్ కానీ జస్ట్ రిఫ్లెక్షన్ అన్నట్టు. సో మనం ఆ లోపల ఉన్నదాన్ని క్లీన్ చేయకుండా బయట దేన్ని మార్చలేము. అయితే కొంతమంది ఏమంటారంటే ఆ లోపల ఉంది కర్మ ఉంది, ఆ కర్మకు తగ్గట్టుగా మనం అనుభవించాల్సిందే, మన చేతిలో ఏమీ లేదు. ఒక స్థాయి వరకు ఇది కరెక్టే అని. కాకపోతే మీరు సరిగ్గా గమనిస్తే కనుక భగవద్గీతలో ఒక విషయం చెప్తారు, జ్ఞాన అగ్ని కర్మ దగ్ధానం అని చెప్తారు. సో లోపల తెలుసో తెలియక ఉన్నది కాబట్టి ఆ కర్మ ప్రకారం దాన్ని అనుభవించుకుంటూ పోవాల్సిన అవసరం లేదు. జ్ఞానం అనే అగ్ని ద్వారా కర్మను మనం దగ్ధం చేయొచ్చు, అంటే బ్లాకేజెస్ని క్లియర్ చేయొచ్చు, ఇంప్రెషన్స్ని క్లియర్ చేయొచ్చు, ఇన్నర్ చైల్డ్ని క్లీన్ చేయొచ్చు, లేదంటే మీరు ఏ పదమైన ప్రారబ్ధ కర్మని మొత్తాన్ని కూడా తొలగించుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ప్రారబ్ధ కర్మకు అతీతంగా పోవడం గురించి నేను మాట్లాడుతున్నాను, గోయింగ్ బియాండ్ it. Even అది కూడా మన మీద ప్రభావితం చూపించదు. ఓకే, సో అలాంటి అంటే ఎవరైతే కర్మ ఉంది ఖచ్చితంగా మనం ఎక్స్పీరియన్స్ కావాల్సిందే అన్న ఆలోచనతో ఉంటారో, ఏం లేదు, తెలుసో తెలియక చేసిన పొరపాట్లు, ఈవెన్ మీ గతం కూడా పెద్దగా ఇంపాక్ట్ పడదు. ఓకే, సో ఈ జ్ఞానం అనే అగ్ని ద్వారా కర్మను దగ్ధం చేయొచ్చు కాబట్టి సో కొంచెం అవేర్నెస్ తోటి, జ్ఞానం అంటే ఏంటంటే అవేర్నెస్, మన ఆత్మజ్ఞానం, మన అంతరంగంలో ఉన్న హయ్యర్ పవర్, దానితోటి జస్ట్ ఒక చిన్న కనెక్షన్, ఒక ఎక్స్పీరియన్స్ చాలు అంతే, అది అన్నింటినీ మార్చేస్తుంది. అంటే మనం అది కాకుండా మిగతా పనులన్నీ చేస్తున్నాం, జీవితంలో మార్పు రావట్లేదు. కేవలం ఒక్క పని చేసి చూడండి and you can see a tremendous changes. Okay, so తెలుసో తెలియక గతంలో మనం ఎన్నో పొరపాటు చేస్తున్నాం, అది నన్ను మన లోపల ఇన్నర్ లోపల మనల్ని వెంటాడుతుంది, వాటిని క్లియర్ చేసుకోలేకపోతున్నాం అనుకున్నా. ఇప్పుడున్న ఈ మెథడ్స్ ద్వారా నేను కొన్ని మెథడ్స్ చెప్తానండి. ఆ లోపల ఉన్న అవేర్నెస్ పెరగడం కోసం ఆటోమేటిక్గా చూడండి, మీ ప్రమేయం లేకుండానే చాలా చాలా పనులు జరుగుతాయి. మీకు తెలియకుండానే మీ శరీరం మనసు ఆ పనులు చేసేస్తూ ఉంటది. మీరు చూస్తారు, అగో ఇది జరిగిపోతుంది కదా అనుకుంటారు. ఒకప్పుడు చెయ్యడానికి ఎంత కష్టపడతారు, మనసు ఒప్పుకోదు, శరీరం అంత సహకరించదు, కానీ అట్లా తేలిగ్గా అట్లా మ్యాజికల్గా జరిగిపోవాలి, ఎంత అద్భుతంగా ఉంటుంది. ఓకే, సో ఏం డౌట్స్ ఉన్నా సరే మనం ఫర్దర్గా కొన్ని సెషన్స్లో క్లియర్ చేసుకోవచ్చు. 30 days ఉంటుంది. ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నానంటే, ముందుగా ఇది ఎవరికైతే ఈ సెషన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళ ముందు నాకు ఒక వాట్సాప్ నెంబర్కి, ఇప్పుడు చెప్తున్నాను, ఆ వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. 7386532502. It's my WhatsApp number 7386532502. ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. I'm ready to experience myself అని కానీ, I'm ready to attract miracles అని కానీ. ఓకే, సో మీకు తోచిన విధంగా ఒక చిన్న మెసేజ్ చేయండి. నేను మీరు పంపించిన తర్వాత నేను ఒక లింక్ పంపిస్తాను, దాన్ని Through that link and you can join my ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు. Manifesting miracles telugu అని ఉంటుంది. ఓకే, మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నేను వీకెండ్లో సాటర్డే రోజున లేదా సండే రోజున ఒక జూమ్ మీటింగ్ లాంటిది కండక్ట్ చేస్తాను. ఎంతమంది వస్తారు అండ్ ఏ టైమింగ్ సెట్, కొన్ని విషయాలని అంటే ఎలాంటి ఏ అవగాహన ఉన్న వాళ్ళు వస్తారు, సబ్జెక్ట్ ఏ అవగాహన వాళ్ళు వస్తారు అన్న విషయాల గురించి అవగాహన చేసుకున్న తర్వాత, సో టైమింగ్స్ అన్ని సెట్ చేసుకున్న తర్వాత we can continue the sessions. ఒక 30 days ఉంటాయి. ఓకే, సో అలాగే ఈ సెషన్స్లోకి ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళ కోసం నేను యూట్యూబ్లో ఒక 4 to 5 videos ముందే ఒక ఫండమెంటల్స్ ఆఫ్ మిరాకిల్స్ అని లేదా ఫండమెంటల్స్ ఆఫ్ లైఫ్ అని కొన్ని వీడియోస్ చేస్తాను. ఈ 3-4 డేస్లలో చేసి వాటిని అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు వాటిని చూడండి. చూసినప్పుడు నేను చెప్పే సెషన్స్ మీకు మ్యాచ్ అవుతాయా లేదా, కనెక్ట్ అవుతాయా లేదా అనేది ఒక అవగాహన రండి. ఇప్పటికే చాలామంది వీడియో చూసి ఓకే సార్ బాగా కనెక్ట్ అయిన సెషన్స్కి రావాలి అనుకుంటున్నారు. బట్ మన సెషన్స్కి ఈ థియరిటికల్ పార్ట్ అనేది కొంచెం యూట్యూబ్లోనే మీరు కొంత ఒక అవగాహన నేర్చుకొని వస్తే మనకు సెషన్స్లో చాలా టైం సేవ్ అవుతుంది and we can bring results quickly అన్నట్టు. ఓకే, అండ్ మోరోవర్ ఏంటంటే అది చాలా ప్రాక్టికల్గా ఉంటుంది అన్నట్టు. ఓకే, ప్రాక్టీసెస్ ఎక్కువగా ఉంటాయి అండ్ మీకు నచ్చిన ప్రాక్టీస్ చేస్తూనే సరదాగా, అవి కూడా బాగా టూ మచ్ ఎఫర్ట్స్గా థింక్ చేయకండి. ఎట్లా ఇట్లా మిగతా విషయాలన్నీ మీరు మర్చిపోండి. జస్ట్ ఊరికే ఒక 30 గంటల సమయాన్ని 30 రోజులు నాకు ఇచ్చేయండి అంతే. ఎలా అనే విషయాలు మిగతాన్ని మర్చిపోండి. నాకనివ్వండి లేకపోతే మీలో ఉన్న పవర్ కన్నా అప్పచెప్పండి. ఊరికే అలా అలా సెషన్స్కి వచ్చి కూర్చోండి, that's it. Okay, and ఆలోపు యూట్యూబ్లో చేసే కొన్ని, అంటే నేను గ్రాటిట్యూడ్కి సంబంధించినటువంటి మ్యాజిక్ బుక్లో ఉన్న ప్రాక్టీసెస్ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. అండ్ తర్వాత మన సెషన్స్కి చెప్పబోయే కంటెంట్కి కొన్ని ప్రీ రిక్విసైట్స్ ఉంటాయి. సో దాన్ని కూడా చూడాల్సిన అవసరం లేదు. చూస్తే కొంచెం బెటర్గా సెషన్స్లో చాలా టైం సేవ్ అవుతుంది, చెప్పిన విషయాలు ఇంకా ఈజీగా డీప్గా కనెక్ట్ అవుతారు అన్నట్టు. ఈ 4-5 డేస్ లోపల సాటర్డే లేదా సండే రోజున జూమ్ మీటింగ్ ఒకటి కండక్ట్ చేసి ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తారని ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాత దాన్ని బట్టి మనం ప్లాన్ చేయొచ్చు. ఓకే, అండ్ ఇంకా నెంబర్ గుర్తుంది కదా, 7386532502. అండ్ ఇంకా ఏమైనా జూమ్ ఈ మధ్యలో ఎవరైనా సరే, అంటే మళ్ళీ సాటర్డే దాకా ఆగాల్సిన అవసరం లేకుండా రేపు ఎల్లుండో ఈ 2-3 డేస్లో ఎవరైనా అయ్యారనుకోండి, మేబీ థర్స్డే అయినా ఫ్రైడే అయినా ఒక జూమ్ మీటింగ్ లాగా కండక్ట్ చేసేసి డౌట్స్ క్లారిఫై చేసుకోవడం, సరదాగా మాట్లాడుకోవడం లాంటివి మనం చేయొచ్చు. ఓకేనా? So thank you very much. గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని, జీవితం అంతా మీకు అనుకూలంగానే ఉంది, యూనివర్స్ అంతా కూడా మీకు అనుకూలంగానే ఉంది. ఓకే, మీరు దీన్ని ఎంతవరకు నమ్ముతారో నాకు తెలియదు, కానీ మొదట్లో నేను ఈ విషయాన్ని నమ్మలేకపోయాను. But everything is in your favour. మీరు కోరుకునే అన్నీ జరుగుతాయి. మీరు లైఫ్లో ఊహించని ఒక అద్భుతాన్ని మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. లైఫ్ అంతా మీకు అనుకూలంగా మారిపోతూ ఉంటారు. మీరు అద్భుతంగా ఉంటారు, సమస్యలన్నీ తీరిపోతాయి. Okay, bye, thank you.